మనం మన ప్రాచీన యుద్ధ విద్యల్ని మర్చిపోతున్నామని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. వేరే ఎక్కడి నుంచో అరువు తెచ్చుకున్నటువంటి కొన్ని మనం నేర్చుకుంటూ ఉంటాం, అంటూ ఉంటాం. ఎవరన్నా ఒకళ్ళు అట్లా వచ్చి మన ప్రాచీన యుద్ధ విద్యల్ని మనకు నేర్పిస్తే బాగుంటుంది మన పిల్లలకి అని చెప్పేసి తాపత్రయపడుతూ ఉంటాం. అయితే అటువంటి విద్యల్లో kalari payattu గురించి మీకు ఎంతమందికి తెలుసు? దాదాపు ఉన్నోళ్ళందరికీ తెలుసు. ఆ kalari payattu మన భాగ్యనగర్లో శ్రీ వెంకట శివరాం గారు ప్రారంభించిర్రు, నేర్పిస్తున్నారు, ఎంతోమంది యువతని ముందుకు తీసుకొస్తున్నారు. మీరు ఒక్కసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇటువంటి వాళ్ళకు మనం ఎంకరేజ్ చేయాలబ్బా. అది ఎందుకంటే మన కోసమే, వాళ్ళ కోసం కాదు.
ముందుగా మా గురువుగారి పేరు శ్రీ మురుగన్ పిల్లై. సో ఈ నిత్య చైతన్య kalari అనే ఈ kalari సంస్థని ఆయన స్థాపించారు. సో ఆయన దగ్గర ఈ విద్య అనేది నేర్చుకోవడం జరిగింది. 2017 నుంచి మన హైదరాబాద్లో ఈ శిక్షణ ఇస్తున్నాము. సో ఇప్పుడు సుమారుగా 15 బ్రాంచ్లలో ఈ నిత్య చైతన్య kalari మన టీం వాళ్ళు, మన ట్రైనర్స్ అందరూ కష్టపడి శిక్షణ ఇస్తున్నాం. సో ముందుగా ఈ ఆత్మరక్షణ కళ అనేది ఒక నిత్య అవసరం. యుగంతో సంబంధం లేకుండా ఎప్పుడు కూడా మనిషి ఒక థ్రెట్లో ఉంటాడు. సో మనల్ని మనం ఎప్పుడూ రక్షించుకునే స్థితిలోనే మనం ఉండాలి. ఎవరో వచ్చి కాపాడతారు, గట్టిగా అర్థిస్తే ఎవరో వచ్చి రక్షిస్తారు అనే సిచ్యువేషన్ ఉండదు ఎప్పుడు. ఇవాళ ఒక్క సందేశం ఏంటి అంటే, ధీరుల్ విఘ్న నిహన్య మానులగుచున్ ధృత్యున్యతోత్సాహులై ప్రారబ్ధార్థము లుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధులు గావునన్. సో చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ మా దగ్గర చేరుతున్న వాళ్ళలో మొదటి ఎక్కువగా కనిపించే సమస్య మొదలుపెట్టి వదిలేస్తున్నారు. కానీ 5 నుంచి 7 సంవత్సరాలు ఈ శాస్త్రంలో మినిమం మనకు ఫైట్స్ నేర్చుకోవడానికి, ఆత్మరక్షణ పూర్తిగా అర్థమవడానికి పడుతుంది. సో ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఈ సందేశం మేము ఇవ్వదలుచుకున్నాం. సో మా సెంటర్స్లో మీ పిల్లల్ని చేర్పించండి, 10 మందికి చెప్పండి. మేము నేర్పించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. ఒక చిన్న డెమో చూపిస్తాము, జస్ట్ 2 minutes. ఇందులో ఉన్నటువంటి ఒక లాక్ సిస్టమ్, ఒక ప్రత్యర్థి మన తలపైన ఏదైనా దాడి చేస్తే మనం ఎలా డిఫెండ్ చేసుకోవాలి. ఇందులో 64 రకాల లాక్స్ ఉంటాయి, 64 రకాల లాక్స్. ఇప్పుడు మీకు ఒకటి రెండు చూపిస్తాం.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం సనాతనం సనాతనం ఋషి ప్రోక్త సృష్టి మూల జీవనాదమై విశ్వజ్ఞాన అమృత క్షీర మాతృరూపమై ఋషి ప్రోక్త సృష్టి మూల జీవనాదమై విశ్వజ్ఞాన అమృత క్షీర మాతృరూపమై సనాతనం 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 సనాతనం.
జై శ్రీరామ్.
సనాతనం.